హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ రాజకీయాల్లో బిగ్ ట్విస్ట్. మాజీ సీఎం జగన్ సోనియా ఫోన్ కాల్. అయితే అసలు విషయానికి వస్తే ఏపీ సీఎం జగన్కి సోనియా గాంధీ ఫోన్ చేసినట్టయితే తెలుస్తుంది. అయితే జగన్ ఓడిపోవడానికి గల కారణాలు, తర్వాత ఎందుకు ఓడిపోయారు, అసలు కూటమి నేతలు గెలవడానికి కారణాలు ఏంటి ఆరా తీసి తెలుసుకున్నారంట. అయితే జగన్ని సోనియా గాంధీ ఓదార్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం పైన అయితే ఈ విషయం పైన సోనియా గాంధీ జగన్ ఫోన్లో ఏం మాట్లాడుకున్నారు అనే దానిపై ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. అయితే జగన్ని కాంగ్రెస్లోకి ఆహ్వానించడానికి సోనియా గాంధీ ఫోన్ చేశారా అని కొంతమంది అంటుంటే, లేదు లేదు జగన్తో అప్పట్లో రాజశేఖర రెడ్డితో ఉన్న అనుబంధంతోనే సోనియా గాంధీ జగన్ని ఫోన్ చేసి ఓదార్చారంట. అయితే ఇంత తక్కువ సీట్లు రావడం ఏంటి, పదకొండు సీట్లే రావడం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో అంత వ్యతిరేకత ఎందుకుంది అనే వివరాలపై ఆరా తీసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా జగన్కి సోనియా గాంధీ ఫోన్ చేయడం అయితే ఏపీ రాజకీయాల్లో బిగ్ ట్విస్ట్ ఆసక్తి రేపుతుందని చెప్పాలి.